ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. sugar cravings అనేవి ఈ మధ్య బాగా పెరుగుతున్నాయి. అంటే స్వీట్ బాగా తినాలి అనే వాంఛ విపరీతంగా పెరుగుతున్నది. పంచదార వాడకం అనేది అసలు ఎంత పెరిగింది అనేది ఒక అంచనాల ప్రకారం తీసుకుంటే పద్దెనిమిది వందల సంవత్సరం పంతొమ్మిది వందల సంవత్సరం ఆ మధ్య ప్రాంతాల్లో సంవత్సరానికి ఒక వ్యక్తి రెండు కేజీల నుంచి మూడు కేజీలు పంచదార మాత్రమే సంవత్సరం లోపల వెళ్ళేదట. అంటే మూడు వందల అరవై ఐదు రోజులకు కాను రెండు కేజీల నుంచి మూడు కేజీలకు మించి అసలు పంచదార లోపలికి వెళ్ళేది కాదట, వాడేవారు కాదట. ఇప్పుడు రీసెంట్ లెక్కలు తీస్తే రెండు వేల పదో సంవత్సరం ఆ ప్రాంతాల్లో పరిశోధన చేస్తే ఒక వ్యక్తి సంవత్సరానికి అరవై ఎనిమిది కేజీల నుంచి డెబ్భై కేజీలు పంచదార మూడు వందల అరవై ఐదు రోజుల్లో తినేస్తున్నాడు అని తేలింది. మరి ఈ రకమైన లెక్కలు క్యాలిక్యులేట్ చేసి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా యుఎస్ఏ వారు ఈ లెక్కల్ని కాస్త యావరేజ్న స్టడీ చేసి ఇవ్వటం జరిగిందనమాట. అంటే అంత మోతాదులో పంచదార వాడుతున్నాం. అందుకని ఆ పంచదారతో చేసిన పదార్థాలకి మనకి క్రేవింగ్స్ అంటే వాంఛలు, తినాలి తినాలనే వాంఛ విపరీతంగా వస్తుంది. అసలు పూర్వం రోజుల్లో తీసుకుంటే ఆల్కహాల్ తాగితే దానికి అలవా బానిసైపోతాం, అట్లాగే డ్రగ్స్ తీసుకుంటే బానిసైపోతాం, సిగరెట్లకు బానిస అవుతాం, ఇలాంటి వాటికే బానిసలైపోతారు, అది లేకపోతే ఉండలేని స్థితి వీటికే కలుగుతుంది అనేవారు. ఇప్పుడు వీటి జాబితాలోకి స్వీట్స్కి బానిసలైపోవటం, సాల్ట్కి బానిసలైపోవటం, కెఫిన్ ప్రోడక్ట్స్కి బానిసలైపోవటం, ఇట్లాంటి ఈ మధ్య యాడ్ అయిపోయినాయి అనమాట. కానీ ముఖ్యంగా ఈ క్రేవింగ్స్ అనేవి వచ్చినప్పుడు ఎలా ఉంటాయంటే, ఇంతకుముందు చెప్పిన వీటన్నిటిని డ్రగ్స్కి, ఆల్కహాల్, సిగరెట్ ఎడిక్షన్స్ అంటారు, వాటికి అలవాటు పడిపోవటం. అట్లాగే ఈ మధ్య స్వీట్కి కూడా వీటికి అలవాటు పడిపోతున్నాం కదా. మరి ఇట్లా సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి ఈ క్రేవింగ్స్ వచ్చే వాళ్ళకి, వాటికి ఎడిక్ట్ అయిపోయినప్పుడు మాటి మాటికి తినాలనిపించడం, దాన్నే అది లేకపోతే నేను ఉండలేను అంటే సమయం అయ్యేసరికి అది బాగా గుర్తొచ్చే తినాలనే కోరిక విపరీతంగా రావటం, అది ఆ సమయానికి అందకపోతే మనసు సరిగా పనిచేయకపోవటం, తిన్నట్టు ఇక భోజనం తిన్నా తిన్నట్టు ఫీలింగ్ లేకపోవటం, మనసంతా కూడా డిస్టర్బ్ అయిపోవటం అది అందకపోయేసరికి, ఇలాంటి లక్షణాలు కనపడతాయి. ఆ తీపి లేకపోతే ఉండలేకపోతాం అనే లక్షణం. ఇంకా చివరిగా తీసుకుంటే దాన్ని తినటం కోసం ఏమైనా చేసేయాలి, ఎలాగైనా దాన్ని సంపాదించి తినాలి అనే ఇట్లాంటి ఆలోచనలు రావటం, ఇవన్నీ sugar cravings వచ్చినప్పుడు కలిగే లక్షణాలు. షుగర్కి స్వీట్కి ఎడిక్షన్కి మనం అలవాటైనప్పుడు కలిగే ఆలోచనలు ఇట్లా ఉంటాయి అన్నమాట. అసలు ఆల్కహాల్కి, సిగరెట్కి, డ్రగ్స్కి ఎడిక్షన్ అయినట్టు షుగర్కి ఎట్లా ఎడిక్షన్ అవుతుంది? అది ఆ సమయం అయ్యేసరికి భోజనం అయ్యాక కానీ ఏదైనా రోజు తినటం అలవాటైంది అనుకోండి, తినకపోతే పిచ్చెక్కినట్టు ఉండటానికి, అది తింటే తప్ప మనకు కుదురున్నది అనిపించడానికి రీజన్స్ ఏమిటని ఆలోచిస్తే రెండు రకాలుగా హార్మోన్ చేంజెస్ మనలో వచ్చేస్తాయి ఈ sugar cravings వల్ల. మొట్టమొదటిది డోపమిన్ అనే హార్మోన్లో మార్పులు రావటం. ఈ పంచదార పదార్థాలు స్వీట్ మనం తిన్న తర్వాత ఒక్కసారే ఆ చక్కెరంతా బ్లడ్లోకి ఎక్కువ మొత్తంలో చేరుతుంది కదా, అది బ్రెయిన్కి వెళ్ళేసరికి బ్రెయిన్లో ఎంత షుగర్ ఒకసారి వచ్చేసరికి డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఆ డోపమిన్ అనేది మంచి హార్మోన్, గుడ్ హార్మోన్. అది ఎక్కువ మోతాదులో విడుదలవుతుంది. ఆ మోతాదులో అది ఎక్కువ విడుదలయ్యేసరికి మనకు చాలా ఆనందంగా, చాలా హుషారుగా, చాలా బాగున్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఈ హార్మోన్ ఇంత బాగా రిలీజ్ అయ్యేసరికి రివార్డ్ సెంటర్స్ ఉంటాయి మన లోపల. ఆ రివార్డ్ సెంటర్ బాగా స్టిమ్యులేట్ అయ్యి ఉద్రేకం చెంది చాలా బాగుంది, ఇంత తీపి వచ్చిన తర్వాత ఈ డోపమిన్ రిలీజ్ అయినప్పుడు ఇంత బాగుంది అనేది ఆ రివార్డ్ సెంటర్ స్టిమ్యులేట్ అయ్యి మనకు ఆ ఫీలింగ్ కలిగిస్తాయి, చాలా బాగున్నట్టు. ఈ డోపమిన్ అనేది పంచదార స్వీట్ లోపలికి వెళ్ళాక ఒక్కసారి ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయింది కదా, ఎంత స్పీడ్గా ఎక్కువ రిలీజ్ అవుతుందంటే నడిచే గుర్రాన్ని కొరడా దెబ్బ కొడితే అది ఊపందుకు ఎట్లా పరిగెడుతుందో, ఈ డోపమిన్ నార్మల్ లెవెల్లో నడిచే లెవెల్లో ఉన్నదల్లా కూడా తక్కువ రిలీజ్ అయ్యే దాంట్లో ఉన్నదల్లా ఒక్కసారి హై లెవెల్లో గుర్రం పరిగెట్టినంత ఎక్కువ మోతాదులో విడుదలవుతుందన్నమాట. అంత విడుదలై ఈ చక్కెర స్థాయిలు కొన్ని గంటల్లో తగ్గిపోయేసరికి ఆ డోపమిన్ లెవెల్ సడన్గా ఫాల్ డౌన్ అయిపోతుంది. నార్మల్ కంటే మరీ డౌన్ అనిపిస్తుంది. ఇప్పుడు ఏసీలో నుంచి వచ్చినప్పుడు ఎండ ఎంత ఇబ్బంది అనిపిస్తుందండి, మామూలు గదిలో నుంచి వచ్చినప్పుడు అదే ఎండ అంత ఇబ్బంది అనిపించదు, అదే ఎండ ఏసీలో నుంచి వచ్చినప్పుడు ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది. అలాగే అంత హై లెవెల్ డోపమిన్కి అలవాటైనప్పుడు నార్మల్ లెవెల్ అంతకంటే తక్కువ వచ్చేసిన తర్వాత మన నర్వస్ డిమాండ్ చేస్తాయి, ఇందాక ఆ స్థితి బాగుంది మళ్ళీ అది నాకు కావాలి అని. అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది, అంత బాగా డోపమిన్ రిలీజ్ అవటానికి ఏది కారణమైందో బ్రెయిన్ దాన్ని గుర్తుపెట్టుకుని మళ్ళా దాన్నే తిను అని మనకు ప్రేరణ కలిగిస్తుంది. ఎందుకంటే నర్వస్ ఆ డోపమిన్ లేనప్పుడు కాస్త మనకేదో వీక్ అనిపిస్తాయి, అందుకని అట్టేటప్పుడు అది తింటే మళ్ళీ బాగుంటుందని రిమైండ్ చేస్తుంది బ్రెయిన్. అందుకని మళ్ళా తినాలి అనే వాంఛ వచ్చేస్తుంది అనమాట. దాన్ని sugar cravings అంటారనమాట. అందుకని పదే పదే నాలుగు రోజులు తినేసరికి ఈ డోపమిన్ లెవెల్ బాగా పీక్ లెవెల్కి వెళ్ళటం అలవాటు అయిపోవటం, అందుకని రోజు దానికి ఒక ఎడిక్షన్ మనకు వచ్చేస్తుంది అనమాట. ఆల్కహాల్ ఎడిక్షన్, డ్రగ్స్ ఎడిక్షన్ లాగా స్వీట్ ఎడిక్షన్ అనేది పీక్ లెవెల్లో డోపమిన్ రిలీజ్ అవ్వటంలో వచ్చిన ఎడిక్షన్ అనమాట ఇది. ఇక రెండవ తీసుకుంటే మనం ఎక్కువ స్వీట్ చక్కెర పదార్థాలు తీసుకున్నప్పుడు ట్రిప్టోపాన్ అనేది ఇందులో ఎక్కువ ఉంటుంది చక్కెర పదార్థాల్లో. ఈ ట్రిప్టోపాన్ ఎక్కువ ఉండేసరికి బ్రెయిన్లో సెరటోనిన్ అనే హార్మోన్ కూడా ఎక్కువ తయారవుతుంది. ఇది కూడా హ్యాపీ హార్మోనే. మనం స్టేబుల్గా ఉంచడానికి, కాముగా ఉంచడానికి, స్ట్రెస్ని తగ్గించడానికి ఉపయోగపడే మంచి హార్మోన్. ఇది కూడా ఎక్కువ తయారవుతుంది పంచదార వల్ల. ఒక డొపమిన్ ఎక్కువ తయారైనట్టే సెరటోనిన్ ఎక్కువ తయారవుతుంది. ఈ సెరటోనిన్ కూడా మోతాదుకు మించి ఎక్కువ అందేసరికి దానికి రివార్డ్ సెంటర్స్ స్టిమ్యులేట్ అయ్యి బాగా దానికి అలవాటు పడిపోతాయి. ఆ సెరటోనిన్ మళ్ళీ డౌన్ అయిపోతుంది పంచదార బాడీలోంచి ఖర్చు అయ్యేసరికి. మళ్ళా బ్రెయిన్ ఇందాక సెరటోనిన్ బాగా పెరిగినప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, అది మళ్ళీ అందించని గుర్తు చేస్తుంది. అందుకని పంచదార మీద వాంఛ క్రేవింగ్స్ మళ్ళీ మనకు వచ్చేస్తాయి. ఈ రెండు హార్మోన్స్ పీక్ లెవెల్కి వెళ్తాయి, సడన్గా అయిపోయాక మళ్ళీ ఫాల్ డౌన్ అవుతాయి. అందుకని మళ్ళీ డిమాండ్ చేయటం, ఎడిక్షన్ అనేది అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలాంటి షుగర్ క్రేవింగ్స్ని తగ్గించుకోవాలి అంటే మార్గం లేకపోలేదు. Thirty forty days fifty days మీరు ఒక ఆహారపు అలవాట్లు కొంచెం లైఫ్ స్టైల్ని మార్చారంటే ఆ sugar cravings ఆటోమేటిక్గా పోతాయి. అందుకని చాలామంది భోజనం చేసిన తర్వాత స్వీట్ ఎక్కువ తింటుంటారు. భోజనం చేసిన తర్వాత ఆ స్వీట్ నేను మానమంట్లా ఫస్టే ఆ స్వీట్ని మీరు పంచదారతో చేసిన స్వీట్ బదులుగా ఖర్జూరంతో చేసిన స్వీట్ తినండి. ఖర్జూరం న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి, లేకపోతే తేనెతో చేసిన స్వీట్ తినండి. దానివల్ల ఏమవుతుందంటే స్లోగా డైజెషన్ అవుతాయి. అట్లాగే తేనెతో చేసిన అయితే అందులో ఫ్రక్టోజ్ ఉండి త్వరగా గ్లూకోజ్ లెవెల్స్, బ్లడ్లో చక్కెర లెవెల్స్ రేజ్ అయ్యి స్పీడ్గా అట్లా పెరగదు డోపమిన్. అందుకని ఈ స్వీట్ తింటే కొన్ని రోజులు మంచిదన్నమాట. అసలు స్వీటే తినకుండా కోరిక లేకుండా అవ్వాలి అంటే ఇంకో సొల్యూషన్ ఉంది. మీరు భోజనం చేసిన వెంటనే ఆ ధనియాల పప్పు కానీ సోంపు కానీ వేసుకుని తినండి. దాని మీద ఇక స్వీట్ తినబుద్ధి కాదు. ఇంకొకటి చేయొచ్చు ఇక్కడ మీరు లవంగాలు, యాలుక ఇట్లాంటి ఒకటి రెండు లవంగాలు ఒకటి రెండు యాలుకలు నోట్లో వేసుకుని అవి తింటుంటే ఆ టేస్ట్కి ఆ ఘాటుకి అసలు నోట్లో స్వీట్ పెట్టబుద్ధి కాదు. ఇది కూడా స్వీట్ క్రేవింగ్స్ని తగ్గించుకోవడానికి ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పొచ్చు. మూడు. నాలుగోది, భోజనమైన వెంటనే మీరు లేట్ చేయకుండా వెంటనే తాంబూలం నోట్లో వేసేసుకోండి. అందులో లవంగాలు యాలుక వేసుకుని కాస్త ఒక్కపొడి వేసుకుని సున్నం వేసుకుని తా తమలపాకులు వేసి నమిలేయండి. ఆ నోట్లో తమలపాకు తినేటప్పుడు స్వీట్ మీదకి మైండ్ అసలు వెళ్ళదు. ఎలా చేయొచ్చు? ఎప్పుడు మీకు ఇట్లాంటివి తినాలని వాంచొస్తున్నా ఇప్పుడు లవంగాలు యాలుక లాంటివి బాగా పనికొస్తాయి అన్నమాట. లేదా ఇంకొకటి బాగా పరిష్కారానికి ఉపయోగపడేది ఉంది. ఉసిరికాయ ముక్కలు ఎండబెట్టిన ఇంట్లో ఉంచుకుని నోట్లో ఎప్పుడు ఆ ఉసిరికాయ ముక్క సప్పరిస్తుంటే అసలు రోజులు ఆ లైట్ లైట్ పులుపుగా అనిపిస్తాయి కదా దంతాలు నోరు కూడా. అందుకని అసలు స్వీట్ నోట్లో పెట్టబుద్ధి కాకుండా ఉసిరికాయ ముక్కలు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సూట్ అవుతుంది. అందుకని మీకు ఏది కన్వీనియంటో దాన్ని అట్లా తీసుకుంటుంటే sugar cravings చాలా బాగా తగ్గుతాయి. ఒకవేళ తినాలన్నప్పుడు న్యాచురల్గా మన పద్ధతిలో చేసిన స్వీట్స్ తింటే అది దానివల్ల ఏంటంటే హెల్దీ స్వీట్ తిన్నట్టు అవుతుంది, పోషకాలు వస్తాయి, అలా ఎడిక్షన్ మీకు ఉండదు. ఒకవేళ తినకపోయినా నష్టం ఉండనట్లు అనిపిస్తుంది. అదే మామిడి పండు తీపి, చెరుకు రసం తీపి, ఖర్జూరం తీపి, అది ఒక రెండు రోజులు నాలుగు రోజులు అందకపోయినా మీకు ఆ వాంఛ ఎందుకు రాదు? స్వీట్ తింటే అట్లా వస్తుంది ఎడిక్షన్. కానీ వీటికి ఎందుకు రాదంటే ఇది కృత్రిమైన తీపి పదార్థాల వల్ల స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోవటం వల్ల వచ్చే నష్టం అన్నమాట. ఇది న్యాచురల్ స్వీటనింగ్ పదార్థాలు కాబట్టి స్లోగా వెళతాయి, స్లోగా గ్లూకోజ్ని రిలీజ్ చేస్తాయి. అంటే స్లోగానే డోపమిన్ రిలీజ్ అవుతుంది, కానీ ఓవర్గా సీక్రెట్ అయ్యి డౌన్ అవటం దాంట్లో జరిగినట్టు వీటికి జరగదనమాట. అందుకని అలా పంచదార పదార్థాలు, స్వీట్స్ అధికంగా వాడితే బాడీలో ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. అట్లాగే బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగిపోతాయి, ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వచ్చేస్తాయి, చెడ్డ కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ విపరీతంగా పెరుగుతాయి, ఒబిసిటీ వస్తుంది, శ్లేష్మాలు ఎక్కువ తయారవుతాయి. కాబట్టి బ్యాడ్ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో బాగా ఇంక్రీజ్ అవుతాయి. ఇన్ని నష్టాలు ఉంటాయి కాబట్టి పంచదార దాంతో చేసిన స్వీట్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఆ క్రేవింగ్స్ని పూర్తిగా పోగొట్టుకుంటే మంచిదని మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.